ఎక్కడైనా ఇలాంటి దుర్మార్గం ఉంటుందా? పోలీసులు చట్ట ప్రకారం నడుచుకోరా అని ఎన్టీఆర్ జిల్లా టీడీపీ అధ్యక్షులు నెట్టెం రఘురాం ప్రశ్నించారు. ఆంధ్రప్రదేశ్లో అసలు ప్రజాస్వామ్యం అనేది ఉందా అని అడిగారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పిచ్చి ముదిరి పిచ్చి పరాకాష్టకు చేరిందని విమర్శించారు. చంద్రబాబు రిలీజ్ అయ్యే వరకు ప్రతి ఒక్క టీడీపీ నాయకులు, కార్యకర్తలు రోడ్లపై శాంతియుత నిరసన చేపట్టాలని నెట్టెం రఘురాం పిలుపునిచ్చారు.
మనం ప్రజాస్వామ్యయుతంగానే నిరసన తెలియజేద్దాం. జగ్గయ్యపేట నియోజకవర్గ ప్రజలందరికీ, అలాగే విజయవాడ పార్లమెంటు నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులందరినీ కూడా రోడ్ల మీదకి వచ్చి ఒక శాంతియుతమైనటువంటి నిరసనని ప్రజాస్వామ్యయుతంగా తెలపమని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇది ఎప్పటిదాకా అంటే చంద్రబాబు నాయుడు గారిని బేషరతుగా ఎందుకు అరెస్ట్ చేశారని చెప్పకుండా అరెస్ట్ చేస్తా ఉన్నారు. బేషరతుగా ఆయన్ని విడుదల చేసే వరకు కూడా ఇది ఒక ఉద్యమంగా మనం తీసుకుని వెళ్దాం. అందరం కూడా రోడ్ల మీదకి వచ్చి ఎక్కడా కూడా హింసకి తావు లేకుండా ప్రజాస్వామ్యయుతమైనటువంటి పంథాలోనే తెలుగుదేశం పార్టీ శ్రేణులందరినీ కూడా నిరసన తెలియజేయమని కోరుతా ఉన్నా. లేదు, మనం ప్రజాస్వామ్యయుతంగానే నిరసన తెలియజేద్దాం. జగ్గయ్యపేట నియోజకవర్గ ప్రజలందరికీ, అలాగే విజయవాడ పార్లమెంటు నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ శ్రేణులు.